Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. sorakaya chapathi. దీన్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే డిన్నర్లోకైనా క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే రెసిపీ ఇది. ఈ sorakaya చపాతీలు గంటల తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటాయి. రెగ్యులర్గా తినే ప్లెయిన్ చపాతీలు బోర్ కొడితే ఇలా సొరకాయతో హెల్దీగా చపాతీలను చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం అయితే ముందుగా రెండు కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోకి అర టీ స్పూన్ దాకా సాల్ట్ని, ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ గరం మసాలా వేయండి. అర టీ స్పూన్ మిరియాల పొడిని, ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అరకప్పు దాకా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ దాకా వాముని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని కూడా బాగా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలపండి. తర్వాత ఇందులోకి రెండు కప్పుల దాకా sorakaya తురుమును వేసుకోండి. ఈ sorakaya తురుముని గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిలో బాగా కలపండి. ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే సొరకాయలోనే నీరు అనేది వదలడం స్టార్ట్ అవుతుంది. వదిలిన నీరుని బట్టి తగినన్ని నీళ్ళని వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఎక్కువగా వేసామంటే పిండి అనేది జారుగా అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని మెత్తగా కలుపుకోండి. ఇందులోకి నీళ్ళు కూడా మనకి చాలా తక్కువే పడతాయి. మోస్ట్ ఆఫ్ the water మనకు sorakaya నుండే వచ్చేస్తుంది. ఇందులోనే రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసి బాగా కలిపి ఒక పది పదిహేను నిమిషాల పాటు వదిలేసేయండి. ఒకవేళ పిండి జారుగా అయితే తర్వాత కూడా పిండిని చల్లుకోవచ్చు. పదిహేను నిమిషాల తర్వాత పిండి అనేది బాగా నానిపోతుంది. ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇందులో నుండి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఎక్కువగా పొడి పిండిని చల్లుకుంటూ నెమ్మదిగా ఎక్కువగా ప్రెషర్ ఇవ్వకుండా ఒత్తుకోవాలి. మనకి నార్మల్ చపాతీలలాగా ఇవి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో రావు. మీకు రౌండ్ షేప్లో కావాలంటే ఇలా ఒత్తుకున్న తర్వాత రౌండ్గా ఉండే ఒక టిఫిన్ బాక్స్ మూతను తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న చపాతీని ఇప్పుడు మనం కాల్చుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం అనేది బాగా వేడయ్యాక ఈ చపాతీని వేయండి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత కొంచెం కొంచెంగా నూనెను పూసుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ఈ చపాతీని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా చపాతీలాగా చేసి కాల్చుకొని తీసుకోవడమే. సో అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే sorakaya చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. వీటికి సైడ్ డిష్గా కర్రీ కూడా చేసుకోవాల్సిన పని లేదు, కమ్మటి పెరుగుతో సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. వీటిని పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా చేసి పెట్టొచ్చు. ఈ హెల్దీ చపాతీలను మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ టేస్టీ అండ్ healthy recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.